ఉదర ఆకర్షణాసన్. One, two, seven, eight, nine, ten. Level. Ready. తాళ. Three, four, five, six, seven, eight, five, six, seven, eight, nine, four, five, six, seven, eight. నడుము క్రిందకు ఉండాలి. Four, five, six, seven, eight, nine, ten. ఉదరాకర్షణాసనం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Tadasana. One, two, three, four, five, six, seven, eight, nine. Parsva Tadasana. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Kati Chakrasana. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Sarpasana. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Udara Akarshanasan. One, one, two, three, four, five, six, seven, eight, nine, ten. Last. Ready. దీంతో అవుతాయి. రెడీ. వన్, లాస్ట్ టెన్త్ అనమాట. Two, three, four, five, six, seven, eight, nine. Parsva Tadasana. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Kati Chakrasana. One, two. మీ ముగ్గురు ఒక వరుసలో ఉండకండి, మీరు కొద్దిగా ముందుకోండి, అప్పుడు ఇద్దరికి తగలవు చేతులు. మీరు కొద్దిగా వెనక్కి ఒక లైన్లో ఉండకండి.
చేయమ్మా.
అది ready. One two three four five six seven eight nine ten. Sarpasan. One two three four five six seven eight nine ten. ఉదరాకర్షణాసన్. One two three four five six seven eight nine ten. Relax. Amritasan.
Amritasan. ఇప్పుడు ఇప్పుడు అమృతాసనంలో పడుకోండి. ఆ కాలు మీద కాలు తీసి గాలి ఎలా వెళ్తుంది, ఎలా వదులుతుంది ఇప్పుడు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది అది.
మీ శ్వాస మీద గమనిక ఉండాలి.
మీ శ్వాసను గమనించండి, ఇప్పుడే మీకు కరెక్ట్గా తెలుస్తుంది.
రిలాక్స్.
అది
అది
అలసిపోయినప్పుడే తెలుస్తుంది శ్వాస గమనం.
లైట్లు ఆపారా?
ఇది మెడిటేషనో లేదా అది కాదు కదా, చేయండి. Only observe the breath.
లేవాలి, ఎడమ ప్రక్క తిరిగి కూర్చోవాలి.
ఇది బాగా చేశారు.
యోగ శ్వాస. శ్వాస వదులుతూ డయాఫ్రమ్ వెనక్కి లాగాలి. వన్, శ్వాస పీల్చేటప్పుడు ముందుకు రావాలి. పీల్చిన తర్వాత నాభిని వెనక్కి లాగాపాలి. టూ, శ్వాస వదులుతూ మొత్తం డయాఫ్రమ్ వెనక్కి. త్రీ, పీలుస్తూ. ఫోర్, శ్వాస వదులుతూ. ఫైవ్, పీలుస్తూ. Six, seven, ఓం సర్వేషాం స్వస్తి. ఓం సర్వేషాం శాంతిర్భవతు.
ఓం సర్వేషాం ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఓం శాంతి.
శాంతి శాంతి.
హరి ఓం తత్ నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం రిలాక్స్. అందరూ భోజనం చేసుకుని ఏడున్నర కల్లా ఇక్కడ ఉండాలి, అది లెక్క.